Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే ఇక సునంద ఇచ్చిన షాక్కు ఇక జీవనకు దిమ్మ తిరిగిపోతుంది. మరి ఇక సునంద ఏం షాక్ ఇవ్వబోతుంది మరి ఇక జీవనకు అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జీవన అయితే ఈరోజు ఆనంది రూమ్లో ఇక ఆదిత్య ఆనంది అగ్రిమెంట్ పెళ్లి గురించి తెలుసుకొని అది ఇక అత్తయ్య మామయ్యకు చూపించి ఇక ఆనందిని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టొచ్చు. ఇక ఆదిత్య బావ చెంప పగలగొడుతుంది అత్తయ్య ఈ విషయం తెలిస్తే అని ఇక చాలా సంతోషంగా జీవన అయితే ఇలా నిజం తెలుసుకొని ఇలా హాల్లోకి వచ్చి అత్తయ్య మామయ్య అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వాళ్ళైతే ఏంటి అలా అలా అరుస్తున్నావు జీవన అని ఇక అనడంతో ఇక ఈ అగ్రిమెంట్ పెళ్లి గురించి జీవన అయితే మొత్తం చెప్పేస్తుంది కదా సునందకు శశికాంత్కి. అప్పుడే ఇక సునంద అయితే ఇక నాకు ఈ విషయం ముందుగానే తెలుసు, ఇక వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు కానీ భార్యాభర్తలుగా ఉండట్లేదని నేను తెలుసుకున్నాను, అందుకే నేను ఒకటి చేశాను. ఇక నేను ఇప్పుడు ఆనందికి ఇచ్చినాను కదా ఫైలు, ఆ ఫైల్లో ఏముందో తెలుసా? ఇక ఈ ఆస్తి, ఈ ఇల్లు, ఆఫీస్ మొత్తం కూడా ఇక ఆనంది పేరు మీదుగా రాశాను, ఇక అందులో ఉన్నది అవే సర్టిఫికెట్లు అని ఇక ఈ రోజైతే అంటూ ఉంటుంది సునంద అయితే. అది విన్న ఇక జీవనకైతే ఇక దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి ఆస్తి మొత్తం నేను రాయించుకోవాలని ఇక ఎన్నో కలలు కన్నాను, కానీ ముందుగానే ఇక అత్తయ్య ఆనంది పేరు మీదుగా ఈ ఆస్తి రాయడం ఏంటి అని ఇక అనుకుంటూ ఉంటుంది తన మనసులో జీవన అయితే. అప్పుడే ఇక శశికాంత్ ఇక ఆదిత్య అయితే వాళ్ళు ఏంటమ్మా ఇక ఆస్తి మొత్తం ఆనంది పేరు మీదుగా రాయటం ఏంటి అని ఇక సునందను అంటూ ఉండగా అప్పుడే ఇక సునంద అయితే ఇలా అంటూ ఉంటుంది, నాకు తెలుసురా నువ్వు ఆనందిని దూరం పెడుతున్నావని నేను ముందుగానే తెలుసుకున్నాను, ఎందుకంటే మీ రూమ్లో మీరు వేరువేరుగా పడుకోవటం, ఇక ఆనంది నీకు కేవలం ఒక పని మనిషిలాగా సేవలు చేయటం తప్ప భార్యగా నీ మనసులో లేదని నేను ఎప్పుడో తెలుసుకున్నానురా, అందుకే నేను చైతన్యతో మాట్లాడి ఇక చైతన్య ఇష్టంతోనే ఇలా ఆనంది పేరు మీదుగా ఇదంతా రాశానురా, ఖచ్చితంగా ఇక ఆనంది ఈ ఆస్తిని మొత్తం అనుభవించవలసిందే, ఇక నువ్వు ఆనందిని దూరం పెట్టి నీ మనసులో ఉన్న అమ్మాయి కోసం నువ్వు వెళ్ళిపోతావని భయంతోనే ఇలా రాశానురా అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే అదేంటమ్మా అలా అంటున్నావు, ఆస్తి మొత్తం ఆనందికే చెందటం ఏంటి, నీ కుమారుడు నేనున్నాను కదమ్మా నీ కొడుకుని, ఇక నాకు రాయకుండా ఆనంది పేరు మీదుగా రాయడం ఏంటమ్మా అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక లేదురా, ఇక నీకంటే నాకు ఆనంది మీదనే నమ్మకం ఎక్కువ, ఆనంది ఖచ్చితంగా ఆస్తి తన పేరు మీదుగా ఉందని ఆ ఆస్తిని మొత్తం కాజేసి ఇక మనందరినీ రోడ్డు మీద నిలబెట్టి వెళ్ళదు, మన కుటుంబం కోసం మన కోసం ఎంతో కష్టపడుతుంది, అలాంటి నమ్మకమైన మనిషి మీదనే ఇక నేను ఈ ఆస్తిని రాశానురా, ఇక మీ తమ్ముడు చైతన్య కూడా దీనికి ఒప్పుకున్నాడ్రా. ఎందుకంటే ఇక నీ తమ్ముడు చైతన్య ఇక ఆనందికి మరిది, ఇక ఆ మరిదికి ఏం కావాలో అన్నీ కూడా ఆనందే చూసుకుంటుంది. ఇక తన మరిదిని అన్యాయం చేసి తను ఏమి చెయ్యదురా. ఈ ఇంట్లో వాళ్ళన్నా ఈ ఇంట్లో పని మనిషి పార్వతమ్మతో సహా ఇక ఆనందిని గౌరవిస్తారు. ఆనంది కూడా అందరినీ కూడా చాలా బాగా గౌరవిస్తుంది. అందుకే నాకు ఆనంది గురించి మొత్తం తెలుసుకున్న తర్వాతే ఈ పని చేశానురా. ఇక తప్పని నాకు కూడా తెలుసు. ఇక నా కడుపులో పుట్టిన కొడుకుల కంటే ఎక్కువైపోయిందా కోడలు అని ఇక నువ్వు అనుకోవచ్చు. కానీ నాకు ఆనంది ఎక్కువనే. ఈ ఇంట్లో ఎప్పటికైనా ఆనంది ఇక పెద్ద కోడలుగా చెలాయించాల్సిందే. ఇక నేను ఇప్పుడు ఎలా, ఇక నేను చెప్తే మీరు ఎలా వింటున్నారో ఇక నా తర్వాత ఆనంది కూడా ఈ ఇంట్లో అలాగే ఉండబోతుంది అని ఇక ఈ రోజైతే ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. ఆ మాటలు విన్న ఇక జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక ఇప్పుడు ఈ జైలర్తో నేను గొడవ పడలేను, కానీ ఈ ఆస్తి మొత్తం ఇక చైతన్య పేరు మీద కూడా లేకుండా మొత్తం ఆనంది పేరు మీదుగా రాసింది. ఇక మేమిద్దరం ఏం చేయాలి? ఇక ఆనంది కూర్చోమంటే కూర్చోవాలి, లెమ్మంటే లేవాలా అని ఇక తన మనసులో చాలా కోపంగా ఫీల్ అవుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఇలా అంటూ ఉంటుంది, ఏం తత్తయ్య మీరు చేసిన పని, మీరు చేసిన పని నాకు కొంచెం కూడా నచ్చట్లేదు. ఇక ఆనంది అంటే బావగారికి ఇష్టం లేదు, అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నారు. ఈ విషయం తెలిస్తే మీరు ఆనందిని ఇంట్లో నుంచి పంపించేసి ఇక బావగారి చెంప పగలగొడతారని నేను చాలా సంతోషంగా ఈ విషయం మీకు చెప్పాను. కానీ మీరు మాత్రం ఇలా పెద్ద షాక్ ఇచ్చారు. ఇక ఆస్తి మొత్తం ఆనంది పేరు మీదుగా రాశానని అని ఇక జీవన అయితే అంటూ ఉంటుంది సునందాతో. అప్పుడే ఇక సునంద అయితే నీ గురించి కూడా నాకు మొత్తం తెలుసు జీవన, చైతన్య మొత్తం చెప్పాడు. కానీ ఇక నిన్ను అలా తెలియనట్టు చూస్తున్నాను, అంతేకాని నీ నిజస్వరూపం మొత్తం నేను తెలుసుకున్నాను అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది గురించి జీవన అయితే చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఎవరో తెలియని ఈ అనాథను మా ఇంట్లోకి తీసుకొచ్చి ఇక నాతో పాటు దానికి కూడా అన్నీ చేశారు మా వాళ్ళు. మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఇలా బావగారికి ఇష్టం లేకపోయిన అగ్రిమెంట్ పెళ్లి చేసుకొని ఏదో ఒకరోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోవలసిన ఆనందికి ఇంత మర్యాదగా గౌరవంగా ఇలా ఆస్తులు ఇస్తున్నారు. అసలు ఎందుకు ఈ ఆనంది అంటే మీ అందరికీ ఇంత ఇష్టం? ఇక నాకంటే ఆనందిని ఇక మా పుట్టింట్లో బాగా చూసుకుంటారు. ఇకనైనా ఇక్కడికి వచ్చాకైనా ఇక ఆనందిని కాకుండా నన్ను చూసుకుంటారేమోని నేను చాలా ఆశపడ్డాను. కానీ ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఈ కుట్టి అంటేనే అందరికి ఇష్టం, నేనంటే ఎవరికీ ఇష్టం లేదు అని ఇక చాలా బాధపడుతూ అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక చైతన్య అయితే ఏంటి జీవన ఇక ఆనంది వదిన గురించి అలా మాట్లాడుతున్నావు ఆనంది వదిన ఎప్పటికీ అనాథ కాదు, తనకు మనందరం ఉన్నాము, తను ఎంతో ప్రేమగా చూసుకుంటుంది మనందరినీ, తన మీద అందరికీ నమ్మకం ఉంది కాబట్టే అమ్మ ఇలాంటి నిర్ణయం తీసుకుంది. అమ్మ తీసుకున్న నిర్ణయానికి నువ్వు చాలా బాగుందనాలి, కానీ ఇలా మాట్లాడుతున్నావేంటి ఆనంది గురించి ఇలా కోపంగా, ఇక ఆనందిపై ఈ ఆస్తి రాసినందుకు నీకు ఇష్టం లేనట్టు అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే జీవనతో. అప్పుడే ఇక జీవన చాలా కోపంగా, ఏంట్రా ఇక నీ మీద ఉన్న ఆస్తి మొత్తం ఇక ఆనంది పేరు మీదుగా రాసి ఇక నువ్వు ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నావా? నిన్ను పెళ్లి చేసుకుందే ఈ ఆస్తి కోసం, ఇక ఈ ఆస్తిని దక్కించుకోవడం కోసమే ఇక నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఇక ఇప్పుడు నువ్వు నాతో సరిగ్గా ఉండటం లేదు, మన ఇద్దరి మధ్య ప్రేమ అనే మాటే లేదు, ఇక ఇప్పుడు ఆస్తి కూడా లేదు, నేను ఎందుకుంటానురా ఇక్కడ, ఇక నీతో పాటు నేను ఉండను. ఇక ఆనంది భజన చేసి ఇక ఆనందికి ఆస్తి మొత్తం రాశారు కదా, ఇక నేను వెంటనే నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని ఇక చాలా కోపంగా చైతన్యతో చాలా గొడవ పడుతూ ఉంటుంది జీవన అయితే ఈరోజు. అప్పుడే ఇక సునంద అయితే ఇక ఆనంది మీద జీవనకున్న కోపాన్ని చూసి తట్టుకోలేకపోతుంది. ఏంటి జీవన, నా కోడలు గురించి ఇక నా కొడుకు చైతన్య గురించి ఇంత తప్పుగా మాట్లాడతావా? ఇక నువ్వు ఆస్తి కోసమే నా కొడుకును పెళ్లి చేసుకున్నావా? ఇక మీ జ్యోతమ్మ నిన్ను ఇలా పెంచింది అని ఇక ఈ రోజైతే ఇలా ఇక జీవనను అంటూ ఉంటుంది ఇక సునంద అయితే. అప్పుడే ఇక జీవన అయితే సునందాన్ని కూడా ఎదిరిస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య మీరు ఇలా న్యాయం చేస్తారనుకున్నాము, కానీ ఇలా ఆనంది వైపు నిలబడి ఒకవైపే న్యాయం చేస్తారని నాకు తెలియదు. ఇక మీరు పెద్దవారని చాలా గౌరవించాను, మీ పెద్దరికాన్ని మీరు నిలబెట్టుకోలేకపోయారు. ఇక ఇలా చేసి ఇక మీరు సంతోషంగా ఉండండి అంటే ఎలా ఉంటాము అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక సునంద అయితే నేను చేసేది ఇలాగే, నేను చేసింది కరెక్టు, ఇక అవసరమైతే ఇక్కడ ఉండాలనుకుంటే ఉండండి, లేకుంటే ఇక నుండి వెళ్ళిపోండి, అంతేకాని నా మాటకు ఇలా ఎదురు చెప్పకూడదు అని ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే చాలా కోపంగా జీవనను. అప్పుడే ఇక జీవన అయితే ఇక ఇండైరెక్ట్గా నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటున్నారు అంతే కదా, తప్పకుండా వెళ్ళిపోతాను, ఈ ఆస్తి లేకుండా నేను ఇంట్లో ఎందుకుంటాను, ఇక నీ కోడలు ఆనంది మాత్రమే ఉంటుంది, ఇక నీ కొడుకు ఏదో ఒక రోజు తనను ఇంట్లో నుండి గెంటేస్తాడు, అప్పుడు కానీ మీకు బుద్ధి రాదు, ఇక ఆనంది మిమ్మల్ని అందరినీ రోడ్డుకెక్కిస్తుంది, ఇది మాత్రం నిజం చూడండి అని ఇక ఇట్లా సవాల్ చేస్తూ ఉంటుంది జీవన అయితే ఈరోజు సునందాతో. అప్పుడే ఇక సునంద అయితే పో జీవన, ఇక మా ఆనంది అలా ఎప్పటికీ చెయ్యదు, ఇక ఆనంద్ అంటే ఏంటో బాగా తెలిసిన దాన్ని, ఇక నువ్వు చెప్తే నేను ఎలా వింటాను అని ఇక ఈ రోజైతే జీవనను ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. ఇక ఇలా చైతన్యతో చాలా గొడవపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది ఈ రోజైతే సునంద ఇచ్చిన షాక్కి జీవన అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటత్తయ్య నా వల్ల ఇప్పుడు జీవన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, ఇక ఇప్పుడు జీవనను పుట్టింటికి కూడా రానివ్వరు, జ్యోతమ్మ సూర్యబాబు కూడా ఇక జీవనను ఆదరివ్వరు, ఈ జీవన పరిస్థితి ఇప్పుడు రోడ్డు పాలవుతుంది, ఎలాగైనా ఇక మన కోడలు, మన ఇంటి కోడలు కాబట్టి ఇక మన ఇంటి పరువు పోకుండా ఇక ఇలా చైతన్యకు ఇలా తోడుగా లేకుండా జీవనను బయటకు పంపించేస్తే ఎలా అత్తయ్య? ఇక ఈ ఆస్తి నా పేరు మీదుగా కాకుండా జీవన పేరు మీదుగా రాస్తే బాగుండేది అని ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది ఈ రోజైతే సునందతో. అప్పుడే ఇక సునంద అయితే ఇక ఆ విషయం నువ్వు నాకు చెప్పడం అవసరం లేదు ఆనంది, ఎవరి పేరు మీదుగా ఎలా రాయాలో ఎప్పుడు రాయాలో నాకు బాగా తెలుసు, అందుకే నేను ఇలాంటి నిర్ణయం తీసుకొని ఇలా చేశాను. ఇక దాంట్లో ఇక ఎవరేమి చెప్పినా నేను వినను. జీవనను వెళ్ళిపోమ్మని చెప్పు, ఒకసారి బయటకు వెళ్తేనే కదా తన పరిస్థితి ఏంటో తనకు తెలిసేది. ఇక ఇంట్లో ఇలా మనం చేస్తూ ఉంటే తను కూర్చొని తింటూ ఉంది, ఇక బయటకు వెళ్తే ఇక తన పరిస్థితి ఎలా ఉంటుందో తనకు అర్థం కావాలి ఆనంది అని ఇక సునంద అయితే అంటూ ఉంటుంది ఆనందితో. అప్పుడే ఇక చైతన్య కూడా అవును వదినే, అమ్మ చెప్పింది నిజమే, ఆ జీవన నువ్వు అనుకున్నట్టు మంచిది కాదు, నీ మనసుకు నచ్చొచ్చు కానీ నాకు నచ్చలేదు. కాకపోతే ఇక నేను కోపంతోనే తనను ప్రేమిస్తున్నట్లు నటించి ఇక తనను మార్చడం కోసమే, మంచి మనిషిగా మనసున్న మనిషిగా నీలాగా మార్చడం కోసమే తనను పెళ్లి చేసుకున్నాను. కానీ తనంటే ఇక నాకు ఇష్టం లేక కాదు, ఇక ఇష్టంతోనే చేసుకున్నాను. కానీ ఇక నా ఇష్టం తన ఇష్టంగా మార్చుకోవాలి, అప్పుడే ఇక తనను భార్యగా ఒప్పుకుంటాను. ఇక అన్నయ్యకు కాళ్ళు రావాలి, నువ్వు అన్నయ్య సంతోషంగా ఉండాలి, మీరిద్దరు సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటే అప్పుడు ఇక మేము కూడా సంతోషంగా ఇలా కాపురం చేసుకుంటాము వదినే అని ఇక అంటూ ఉంటాడు చైతన్యతే ఆనందితో. అప్పుడే ఇక చైతన్య తీసుకున్న నిర్ణయానికైతే ఆనంది ఇక చైతన్యను చాలా మెచ్చుకుంటూ ఉంటుంది. ఎలాగైనా మీ అన్నయ్యకు కాళ్ళొచ్చేలా నేను చేస్తాను చైతన్య, ఇక ఆదిత్య నడిచే రోజులు త్వరలోనే ఉన్నాయి, నేను ఆదిత్య బాబు కలిసిపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి, తప్పకుండా నీ కోరిక మేరకు మేమిద్దరం ఇలా కలిసి సంతోషంగా ఉంటాము, నువ్వు జీవన కూడా సంతోషంగా ఉంటారు, నేను నీకు మాట ఇస్తున్నాను చైతన్య అని ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది. వీళ్ళందరూ ఇలా హాల్లో మాట్లాడుకుంటూ ఉండగా ఇక కోపంగా జీవన అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మరి ఇక జీవన ఇప్పుడు పుట్టింటికి వెళ్ళిపోతుందా, లేకుంటే మరి ఇక ఎక్కడికి వెళ్తుంది? ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇందుమతికి కాల్ చేసి మళ్ళీ ఇక ఏమైనా చెయ్యబోతుందా? ఇక ఇందుమతి తన పుట్టింటికి రమ్మని చెప్తే అక్కడికి వెళ్తే అక్కడ జీవనకు ఎలాంటి అవమానం జరగబోతుంది? మరి ఇక జీవనను మళ్ళీ వెనక్కి ఆనంది తీసుకురాగలుగుతుందా సునంద ఇంటికి? ఇక ఆస్తి మొత్తం నీ పేరు మీదుగానే రాస్తాము అని చెప్పి, లేకుంటే ఇక ఈ ఇంట్లో ఆస్తి మొత్తం ఆనంది పేరు మీదుగా వచ్చింది, ఇక పుట్టింట్లోనైనా నా పేరు మీదుగా రాయించుకోవాలి, ఆనంది పేరు మీద రాయించొద్దు. ఇక ఎలాగైనా పుట్టింటి ఆస్తి మొత్తం నాకు దక్కాలని ఇంకేమైనా చేయబోతుందా జీవన తన పుట్టింట్లో అడుగుపెట్టి అనేది చూడాలి. ఇక అక్కడ ఆస్తి కూడా ఇక ఖచ్చితంగా ఆనంది పేరు మీదుగానే రాస్తారు. అసలు నిజం తెలుసుకొని ఆనంది ఆ ఇంటి వారసురాలని తెలుసుకొని ఇక ఆనంది పేరు మీదుగా రాస్తారు అనిపిస్తుంది. జీవనకైతే మళ్ళీ జ్యోతమ్మ కూడా సునందలాగానే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక జ్యోతమ్మ ఇక ఆనంది తన కన్న కూతురని ఎప్పుడు తెలుసుకోబోతుంది? ఇక ఆస్తి మొత్తం ఆనంది పేరు మీదుగా ఎప్పుడు రాయబోతుంది? జీవనకు ఎప్పుడు షాక్ ఇవ్వబోతుంది అనేది చూద్దాం తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.